కాళేశ్వరం దేవాలయంకు సంబంధించిన పెండింగ్ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్ అన్నారు. శుక్రవారం మహాదేవపూర్ మండలం కాళేశ్వరంలో మే నెలలో నిర్వహించే సరస్వతి పుష్కరాలు, మహాకుంభాభిషేకం, ఆలయ అభివృద్ధి పనులపై లైన్ డిపార్ట్మెంట్ అధికారులతో రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. అంతకుముందు కుటుంబ సభ్యులతో కలిసి కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో వారికి స్వాగతం పలికారు. అనంతరం ఈవో కార్యాలయంలో ఏర్పాట్లపై సమావేశం నిర్వహించారు. పెండింగ్లో ఉన్న పనులను త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. పుష్కరాలు విజయవంతానికి అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. వచ్చే నెల ఏడవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు మూడు రోజుల పాటు మహాకుంభాభిషేకం నిర్వహించడం జరుగుతుందని, భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశం ఉందని అన్ని ఏర్పాట్లు చేయాలని సూచించారు. మహాకుంభాభిషేకానికి రాజగోపురం పైన ఒకేసారి ఇరవై మంది వరకు నిల్చోవడానికి వీలుగా ఏర్పాట్లు చేయాలని సూచించారు. మే నెలలో నిర్వహించే సరస్వతి పుష్కరాలకు పంతొమ్మిది లైన్ డిపార్ట్మెంట్ల ద్వారా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, అన్ని శాఖలు సమన్వయంతో పనిచేసి భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించాలన్నారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ విజయలక్ష్మి, పీఆర్ఈఈ వెంకటేశ్వర్లు, దేవాలయ E O Maruthi, regional joint commissioner Ramakrishnarao, divisional panchayat అధికారి వీరభద్రయ్య, దేవాదాయ శాఖ పరకాల డివిజన్ ఇన్స్పెక్టర్ కవిత తదితరులు పాల్గొన్నారు.
Together under the leadership of the collector and the S P, ఈ ప్రోగ్రామ్, రెండు ప్రోగ్రామ్స్ కూడా సక్సెస్ఫుల్ అవుతాయన్న నమ్మకం నాకైతే ఇప్పుడు I have got that feeling. Okay, so but small small things మనం గుర్తుపెట్టుకోవాల్సినవి ఇక్కడ రొటీన్గా మనం చేసే పనిలో కన్నా ఇలాంటి ప్రోగ్రామ్స్లో మనం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సింది. Mainly because crowd will be more ఒకటి. రెండు, యాజ్ you know, ఇప్పుడే బయట వేడిగా ఉంది. So you can imagine how it is gonna be in hot summer. And రేపు ఈవెన్ ఫిబ్రవరి కుంభాభిషేకం చేసేటప్పుడు కూడా, ఫిబ్రవరిలో కూడా I'm sure it's gonna be hot. So ఈ వేడిగా ఉన్నప్పుడు ఏమవుతుంది? బయట వేడి, లోపల ఇరిటేషన్ తోటి మనుషులు కూడా వేడి అయిపోతారు. సో ఈ చిన్న ఇన్కన్వీనియన్స్ జరిగినా చాలా పెద్దగా వాళ్ళు రియాక్ట్ అవుతారు. సో ఇది మనం దృష్టిలో పెట్టుకొని ఎవరికి కూడా ఎలాంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా మనం ఏర్పాట్లు చేయాలి అన్నది మైండ్లో పెట్టుకోవాలి. ఒకటే నేను మేము మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మీరు మిమ్మల్ని ఆ ప్లేస్లో ఉంచుకోండి. సపోజ్ మీరు పిలిగ్రిమ్గా అక్కడికి వచ్చినట్లయితే what you expect? మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? ఒకవేళ మీరే పిలిగ్రిమ్ అయితే నాకు ఇరిగేషన్ దగ్గర, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నేను ఏం ఎక్స్పెక్ట్ చేస్తాను అన్నది మీరు అంత అలాగా ఆలోచించగలిగితే మాత్రం కరెక్ట్గా మన అరేంజ్మెంట్స్ కరెక్ట్.